ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ప్రాతకాలం గురువారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 26.06.2025 గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:37 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢ శుక్ల పాడ్యమి మధ్యాహ్నం 2:47 వరకు, తదుపరి విదియ తిథి. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉదయం 10:24 వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. ఈరోజు యోగం ధ్రువయోగం రాత్రి 12:38 వరకు, తదుపరి వ్యాఘాత యోగం. ఈరోజు కరణం భవకరణం సాయంకాలం 4:26 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 6:28 నుండి 7:16 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునః మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. ఈరోజు వర్జం రాత్రి 10:03 నుండి 11:36 వరకు. ఈరోజు అమృత గడియలు లేవు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. మేషరాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవి, చంద్ర, గురుగ్రహాలు. ఈరోజు కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ చాలా విశేషించినటువంటి ఆషాఢమాస పాడ్యమి నాడు ఈ గ్రహస్థితి ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
జ్ఞానానందమయం నేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహేత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆషాఢమాసం చాలా విశేషించినటువంటి మొదటి కందాయ ఫలానికి ఆఖరి మాసం. మనకి 12 మాసాల్లో ఇది 4వ మాసం. అంటే మనకు ఉన్నటువంటి పంచాంగంలో కందాయ ఫలం ఈ మాసం చివరి వరకు పనిచేస్తుంది. అందువల్ల ఆషాఢ బహుళ అమావాస్య దాకా కూడా ఈ కందాయ ఫలం పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ఆషాఢ మాసంలో మనకి చాలా చాలా విశేషించినటువంటి అమ్మవారు గ్రామ దేవతల యొక్క ఆరాధన, గ్రామ దేవతల సంబరాలు, గ్రామ దేవతల యొక్క నైవేద్యాలు పెట్టుకోవడానికి చాలా విశేషించినటువంటి మాసం ఆషాఢభూతి అని అంటారు. ఆషాఢభూతి అంటే దేనికి సంకేతం? లక్ష్మీదేవికి సంకేతం. ఆషాఢమాసంలో కనుక ఎవరైనా సరే జపము, అర్చనము, హోమము, యజ్ఞము, యాగము, అమ్మవారి యొక్క ఆరాధన, గ్రామదేవత సంబరాలు ఇత్యాదివన్నీ కూడా తపోబలానికి సంబంధించినటువంటి తపస్సు చేత బలం సాధించుకోవడానికి చాలా విశేషించిన మాసం. పూర్వాషాఢ తప్పితే ఉత్తరాషాఢ నక్షత్రంలో చంద్రుడి యొక్క స్థితి ఉండడం వల్ల, ఈ షాఢ అనేటువంటి నక్షత్రాల దగ్గర చంద్రుడు ఉండడం వల్ల ఆషాఢము అనేటువంటి పేరు వచ్చింది. అందువల్ల నూతన వధూవరులు ఈ ఆషాఢ మాసంలో ఆ యొక్క అత్తవారింటికి పుట్టింటికి, ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళి అత్తవారింట్లో ఉంటుంది మొదటి సంవత్సరం. కారణం ఏంటంటే వివాహం తర్వాత కొన్ని కార్యక్రమాల్లో వీరికి గోల ఎక్కువగా పెరుగుతుంది, ఘోష ఎక్కువగా ఉంటుంది. ఈ ఘోష వల్ల ఈ యొక్క వివాహ జీవిత అనంతరం మొదటి ఆషాఢమాసం కనుక విడివిడిగా ఉండడం వల్ల దాని యొక్క ప్రభావం అనేది తగ్గుముఖం పూర్తి స్థాయిలో వివాహ జీవితంలో తగ్గి వీరికి అన్ని రకాలుగా శుభ సంపదలు లభించి సత్సంతాన యోగం లభించడానికి అవకాశం అధికంగా ఉంది. అందులోనే ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు అందరూ కూడా చక్కగా గోరింటాకుని చేతికి పెట్టుకోవాలి. ఎందుకంటే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గోరి కరస్పర్శే శుభం కురు.
ఈ మంత్రం తెల్లవారు లేస్తుండగానే అరచేతిని చూసుకుని చదువుకోవాలి. మన అరచేతిలోనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవార్లు ఉంటారు. మన చేతి రేఖలు మన యొక్క దిశా నిర్దేశాన్ని సంధానం చేస్తాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల చక్కగా పండి అమ్మవారికి మనం తిలకం పెట్టినంత పుణ్యం వచ్చి అది ఒక ముత్తైదువుకి సంకేతంగా మారుతుంది. అందువల్ల ఆషాఢ మాసం అనేది తపోమాసంగా చెప్పుకున్నారు పెద్దలు. అందులోనే ఆషాఢ పౌర్ణమి మనందరికీ కూడా గురువుగారైనటువంటి వేదవ్యాస మహాపురుషుడి యొక్క సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం అయిన అటువంటి గురువు యొక్క పుట్టినరోజు కూడా వచ్చింది. అందువల్ల ఈ ఆషాఢ మాసంలో ఉన్న ఏకాదశి, తొలి ఏకాదశి మహాపవిత్రం, అలాగే ఆ యొక్క పౌర్ణమి మహాపవిత్రం, ప్రతిరోజు పవిత్రమే. అందువల్ల ఈ ఆషాఢ మాసంలో మన యొక్క జాతక గమనం, కాలం అన్ని మార్పులు వస్తాయి. ప్రతి ఒక్కరికి మార్పు వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మరి గురువారంతో మొదలైంది, గురువు మిథున రాశిలో ఉన్నారు. అందువల్ల గురుదేవతల్ని స్మరించుకుంటూ గురుస్తోత్ర పారాయణ చేసుకోండి, అందరికీ శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులకి ఈ ఆషాఢ మాసం చాలా చాలా కఠినంగా ఉండబోతోంది. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మీ యొక్క మాట చెల్లుబడి తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల ఆషాఢ మాసంలో మేషరాశి వారు గ్రామ దేవతల ఆరాధన 30 రోజులు ఈ రోజు నుండి మొదలుపెట్టి చేయాల్సిందే. ఎందుకంటే మీకు శక్తి సన్నగిల్లేటువంటి రోజులు, శక్తి పుంజుకోవాలి, కౌశికీదేవి అనుగ్రహం రావాలి, గ్రామదేవతల అనుగ్రహం రావాలి. వస్తేనే ప్రతి పని ముందుకు వెళ్తుంది. ఆషాఢ మాసంలో మేషరాశి వారు గ్రామదేవతల ఆరాధన చేయండి. ముఖ్యంగా ఈరోజు గురువారం చాలా పట్టు ఉంటుంది గ్రామదేవతలకి. చక్కగా వెళ్ళి గ్రామదేవతలకు కొబ్బరికాయ కొట్టి పానకం చనివిడి వడపప్పు నైవేద్యం చూపించండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్న వృషభ రాశి వారికి శక్తి పుంజుకునేటువంటి రోజులు వస్తున్నాయి. ప్రతి మాట, ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో మీ శక్తి పెరుగుతూ వస్తుంది. కాలం కలిసి వచ్చేటువంటి మాసంలో ఈ వృషభ రాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంటుంది. గ్రామ దేవతల యొక్క ఆరాధన అధికంగా చేయండి. మీ కుల సాంప్రదాయం ప్రకారం మీ పెద్దలు చెప్పిన విధంగా మీరు చక్కగా అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకోండి. ఆషాఢ మాసంలో కనుక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారి గ్రామ దేవతల ఆరాధన చేసి ప్రతిరోజు అమ్మవారి దర్శనం చేసుకుని వస్తారో ఆ రోజంతా కూడా మీకు పని సంపూర్ణంగా దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి వారికి శత్రువుల యొక్క దృష్టి మీరు ఖచ్చితంగా చూస్తున్నారు. అంటే ఎవరు శత్రువు, ఎవరు మిత్రుడు, ఎవరు అయినవాడు, ఎవరు పరాయవాడు అనేటువంటిది ఇక మిథున రాశి వారికి ఈ ఆషాఢమాస పాడ్యం నుండి అమావాస్య వరకు మీ యొక్క శత్రువుల యొక్క దృష్టి మీకు కనబడుతుంది. ఎవరి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారనేది ఖచ్చితంగా ఈ ఆషాఢమాసంలో మిథున రాశి వారికి కనబడుతుంది. అందువల్ల ప్రతి పనిలోనే కూడా చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పుంజుకుని మీరు చక్కగా శక్తి సంపాదన చేయాలి అంటే మీరు ఖచ్చితంగా ఆషాఢ మాసంలో అమ్మవారి ఆరాధన అధికంగా చేయండి. అధికంగా చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి ఖచ్చితమైనటువంటి పరీక్షాకాలం ఆషాఢమాసం. ఒకటే ముక్కలో చెప్పాలంటే ఈ పరీక్షాకాలంలో నెగ్గి మీరు విజయం సాధించడం కోసం, ప్రతి విషయంలో కూడా ముందడుగుగా ఉండడం కోసం అమ్మవారి యొక్క గ్రామ దేవతల యొక్క ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క నామస్మరణ ఎక్కువ చదవండి. దానివల్ల మీకు శక్తి అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఈ రోజు నుండి ప్రతి నిత్యము కూడా మీకు మీ యొక్క సాంప్రదాయ విధానం ప్రకారం అమ్మవారి ఆరాధన చేస్తే మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగాలు ఇచ్చే మాసం ఆషాఢ మాసం. ఎందుకంటే జనదృష్టి నరదృష్టి లేనటువంటి మాసం సింహరాశి వారికి ఈ ఆషాఢ మాసం మాత్రమే. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క ఆషాఢ మాసం వీళ్ళకి తొలి సువర్ణ సోపానం. అంటే మీ యొక్క విజయానికి ఈ ఆషాఢ మాసం తొలి మెట్టు లాంటిది. ప్రతి పనిలోనే కూడా శుభం చేకూరుతుంది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అన్నింట విజయ సాధన అధికంగా ఉంటుంది. మీ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. ఈ యొక్క ఆషాఢ మాసంలో గ్రామ దేవతల ఆరాధన అధికంగా చేయండి, నైవేద్యాలు పెట్టుకోండి. సింహరాశి వారికి చక్కగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు శుభసూచకంగా ఈ యొక్క ఆషాఢమాసంలో కనబడబోతున్నాయి. మరి ఆషాఢమాసంలో వ్యాపారాలు తక్కువగా ఉంటాయి కదా, మీరు ఎలా వ్యాపారాలు పెరుగుతాయి అనుకుంటున్నారు గురువుగారు? ఇది కన్యారాశి వారికి వచ్చే ధర్మ సందేహం. ఏకాదశ స్థానంలో రాశ్యాధిపతి ఉంటే ఖచ్చితంగా కన్యారాశి వారికి శుభం చేకూరుతుంది. ఆకస్మిక వ్యాపార యోగం అనుకోకుండా వస్తుంది. మీ చెయ్యి అందవేసిన చెయ్యిగా, హస్తవాసి మంచిదిగా ఉండేటువంటి రోజులు ఈ ఆషాఢమాసంలో కన్యారాశి వారికి ఉంటాయి. అందువల్ల ప్రతి కన్యారాశి వారు కూడా గ్రామ దేవతల ఆరాధన చేయండి. రాహు ప్రభావం తగ్గి ప్రశాంతంగా ఆ యొక్క స్థితికారకత్వం మెరుగుపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి ఏకాదశ స్థానంలో ఉన్న కుజకేతువుల యతి వల్ల తులారాశి వారికి ఆకస్మిక ధన సంపదలు, దశమ కేంద్రంలో ఉన్నటువంటి బుధుడి వల్ల వ్యాపార యోగం అధికంగా ఉంటుంది ఈ ఆషాఢ మాసంలో. ఆకస్మికంగా మీరు ఏ పని చేసినా అడ్లన్నీ తొలగిపోయి ప్రశాంతమైనటువంటి జీవన గమనానికి నాంది పలుకుతుంది. అందువల్ల తులారాశి వారు ఏ పని చేసినా కూడా గ్రామ దేవతల ఆరాధన అధికంగా చేయండి. అమ్మవారి ఉత్సవాల్లో పాలు పంచుకోండి. అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేయండి, శుభం చేరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క ఆషాఢ మాసం పరీక్షాకాలంగా ఉంటుంది. కానీ ఆషాఢమాసం ఎంత పరీక్ష పెడుతోందో ఈ పరీక్షలో మీరు నెగ్గాలి. మీకు శక్తి కావాలి అంటే గ్రామదేవతల యొక్క ఆరాధన అధికంగా చేయాలి. ఎంత గ్రామదేవత ఆరాధన చేస్తారో, ఈ ఆషాఢమాసంలో గ్రామదేవతలను ఎంత తలుచుకుంటారో మీకు అంత అద్భుతమైనటువంటి శుభయోగాలు. ముఖ్యంగా సంసార జీవితంలో అంటే దాంపత్య జీవితంలో ఈ ఆషాఢమాసం ఒక రకమైనటువంటి పరీక్షాకాలంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. మీరు తీసుకునే నిర్ణయమే మీ యొక్క భవిష్యత్తుగా మారుతుంది. జాగ్రత్త వహిస్తూ సరైన నిర్ణయం తీసుకోండి ప్రతి విషయంలో కూడా, ముఖ్యంగా దాంపత్య జీవన విషయంలో. అప్పుడే మీ యొక్క జీవన గమనంకి భవిష్యత్తుకి ప్రణాళిక సిద్ధమవుతుంది. అమ్మవారి ఆరాధన శుభప్రదంగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆషాఢం విశేషించినటువంటి శుభయోగాలు రాబోతున్నాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా 100కి 100% ఆషాఢమాసం ధనుస్సు రాశి వారికి కలిసి వస్తుంది. ధనాదాయ మార్గం పెరుగుతుంది, రుణ సమస్యలు తీరిపోతాయి. ప్రపంచానికి ధనస్సు రాశి వారి యొక్క కీర్తి చంద్రికలు ఎక్కడ చూసినా అష్టదిక్కుల్లోని కూడా మీ పేరే వినపడుతుంది. అన్నింటా శుభయోగాలు లభిస్తున్నాయి. ముఖ్యంగా మీ వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాల్లో మీకు విశేషించినటువంటి శుభయోగాలు రాబోతున్నాయి. అందువల్ల ఆషాఢమాసంలో గ్రామదేవతల ఆరాధన చేసిన ధనుస్సు రాశి వారికి శక్తి పుంజుకోవడమే కాదు, అద్భుతమైనటువంటి రాజసంపద కూడా మీ వశమవుతోంది. అంత శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి స్థాన బలమి కానీ తలబలమి కాదయ్యా అన్నారు. అంటే మీరు ఎంత జాగ్రత్త పడతారో మీకు అంత రాజయోగ సంపదలు మీ వశమవుతాయి.
అందువల్ల మీరు ఎక్కడైనా సరే ఏ విధమైనటువంటి మాట అయినా సరే మాట్లాడాలన్నప్పుడు ఒక్కసారి చుట్టూ ఉన్న పరిస్థితుల్ని తనిఖీ చేసుకోండి. కంగారు పడి ఏ నిర్ణయం చెప్పకండి, ఆలోచించండి. ఆషాఢ మాసంలో మీరు మాట్లాడే మాట వల్ల మీకు రాజసంపద రావాలి అంటే ఎంతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మీకు శుభం జరుగుతుంది. గ్రామ దేవతల యొక్క ఆరాధన ఈ రోజు నుండి ప్రతి నిత్యము చేయండి. ఆషాఢమాస గ్రామ దేవతల ఆరాధన శుభానికి సంకేతం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి అపార్థాలు అపోహల మధ్య ఆషాఢమాసం అంతా గడిచిపోతుంది. మీ విలువ ఆకాశం అంత విలువ అమాంతం తగ్గుముఖం పట్టేటువంటి స్థితి ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని చవిచూసేటువంటి రాశి 12 రాశుల్లో కుంభరాశి వారు మాత్రమే. ఏలినాటి శని రాశిచక్రంలో రాహువు యొక్క ప్రభావ తీవ్రత ప్రస్ఫుటంగా ఆషాఢమాసంలో కనబడబోతోంది. ఏ పని చేసినా జాగ్రత్త వహించాలి. మీరు ఏం మాట్లాడాలన్నా కూడా కొన్ని కొన్నిసార్లు గమనించుకుని మాట్లాడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది ఆషాఢమాసంలో. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా మీ యొక్క బిడ్డల విషయంలో, మీ పిల్లల సంతాన విషయంలో చాలా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఆషాఢమాసంలో మీకు ఉన్నటువంటి శక్తి పుంజుకోవడం కోసం, అపార్థాలకి తావు లేకుండా ఉండడం కోసం గ్రామ దేవతల ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి ఈ ఆషాఢమాసం మీనరాశి వారికి శుభప్రదమైన కాలము. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఆషాఢమాసం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. కానీ ప్రయత్నము సాధనము చేయాలి, మళ్ళీ అది వదిలేయకూడదు. కాలం కలిసి వచ్చినా సాధన చేయాలి, కలిసి రాకపోయినా సాధన చేయాలి. ఏ సాధన చేయాలి అంటే గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి గ్రామ దేవతలకి నైవేద్యం పెట్టాలి. ఏదో ఒకరోజు పెట్టేస్తానంటే కాదు, ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. నైవేద్యం పెట్టుకుని అమ్మవారి ఆశీర్వచనం తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు ఆషాఢమాస వైశిష్ట్యంతో చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం జాతవేదసే సునమామ సోమమరాతి యతో నిదహ నివేదః సనః పరిషత్ దుర్గాని విశ్వన్నానేవ సింధుం దురితాజ్జగ్నిః తామగ్నివర్ణాం జపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే జుజుష్టాం దుర్గాం దేవేగం శరణమహం ప్రపద్యే. సుతరసరసే నమః. ఓం దుర్గాయే నమః. మనిషి జీవితంలో ఉన్నటువంటి ప్రతి దుర్గతిని కూడా పోగొట్టడం కోసం అమ్మవారు సకల దేవతా స్వరూపిణైనటువంటి అమ్మవారు శాకంబరీదేవిగా అవతరించినటువంటి మాసమే ఆషాఢమాసం. అటువంటి శాకంబరీదేవి కరువు కాటకాలని నివారణ చేస్తూ రవిచంద్రవహినిలోచనగా జీవితకాలమంతా కూడా మనిషి జీవితంలో లోటు లేకుండా ఉన్నటువంటి విశేషించిన మాసమే ఆషాఢమాసం. ఆషాఢమాసంలో గ్రామ దేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల గ్రామ దేవతల యొక్క సంతృప్తిని ఆ యొక్క భక్తుడు పొందడం వల్ల గ్రామ దేవతల ఆశీర్వచనాన్ని, గ్రామ దేవతల యొక్క సంరక్షణని పొందడం అనేది ఆ యొక్క ప్రతి మనిషికి కూడా గ్రామదేవతా రూపంలో ఉన్న అమ్మవారి యొక్క ఆశీర్వచనం పొందడం కర్తవ్య బోధన. అందువల్ల ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వచనం ప్రతి గ్రామంలోని గ్రామాన్ని సంరక్షణ చేసేటువంటి గ్రామదేవత ఉంటారు. ముత్యాలమ్మ, మరిడమ్మ, పుంతలో ముసలమ్మ, ఆ యొక్క ఇలా నానా రకాల పేర్లతో, వివిధ రకాలైనటువంటి పేర్లతో అమ్మవారిని ఏ విధంగా పిలిచినా అమ్మ అంటే చాలంట తరలి వచ్చి సంరక్షణ చేస్తుంది. అదే గ్రామదేవత లక్షణం. అందుకే గ్రామదేవత ఆరాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా అమ్మవారి మీదే ధ్యానం ఉండాలి, అమ్మవారి మీదే ధ్యాస ఉండాలి, అమ్మవారి పూజ మీదే లగ్నబలం ఉండాలి అనేటువంటి అంశాన్ని మన యొక్క పెద్దలు చెప్పి ఉన్నారు. అందువల్ల ఈ ఆషాఢమాసం ఎప్పుడూ కూడా ఎంత గ్రామదేవతల ఆరాధన చేస్తూ ఉంటారో ఆ యొక్క గ్రామదేవతల ఆరాధన చేయడం వల్ల మనిషి జీవితంలో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. ఆషాఢ శుద్ధ పాడ్యం నుండి ఆషాఢ బహుళ అమావాస్య వరకు 30 రోజులు గ్రామదేవత ఆరాధన చేయండి. శ్రావణ మాసంలో ఇదే గ్రామదేవత శ్రావణ మహాలక్ష్మిగా మీ ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. ఏ విధమైన కరువు కాటకాలు ఉండవు. మనిషి జీవితంలో ఎన్ని కష్టాలు పడినా కష్టాలను ఎదుర్కొనే శక్తి మన గ్రామదేవతలు మాత్రమే ఇవ్వగలరు. ఎందుకంటే ఆ గ్రామంలో నివసించేటువంటి ఆ యొక్క భక్తుడికి శక్తినిచ్చే తల్లి ఆ గ్రామదేవత. అందుకే ఎప్పుడైనా సరే అమ్మవారు ఏ విధంగా ఉంటుంది? నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతన్నమః నమః ప్రకృత్యే భద్రాయ నీత ప్రతస్ప్రతాన్. ప్రకృతి ఆరాధన చేయడం అంటే గ్రామదేవత ఆరాధన చేయడం రెండూ ఒకటే. అందువల్ల గ్రామదేవత ఆరాధనని ప్రతి ఒక్కరూ మీ యొక్క కుల సాంప్రదాయ ప్రకారం అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకోవడం, చక్కగా అమ్మవారికి చక్కగా కొలుపులు కొలుచుకోవడం, అమ్మవారికి చక్కనైనటువంటి సంబరాలు చేసుకోవడం, అమ్మవారిని సంతృప్తిపరిచి అమ్మవారి ఆశీర్వచనం చేయడం వల్ల ఆడవాళ్ళకి దీర్ఘ సుమంగళి ముత్తైదువుతనం గ్రామదేవత ఆశీర్వచనం వల్లే వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ సర్వనారాయణ స్వరూపమైన గ్రామదేవతల్ని ఆరాధన చేయండి, అన్నింట శుభయోగం జరుగుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మనందరం కూడా ఈ బ్రహ్మవాక్ కార్యక్రమంలో తెలుసుకున్నాం. రేపు శుక్రవారం చక్కనైనటువంటి ఆ యొక్క మళ్ళీ దుర్గాదేవి ఆరాధన గురించి బ్రహ్మవాక్ కార్యక్రమంలో తెలుసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలి అమ్మవారి ఆశీర్వచనంతో అని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.